కర్నూలు జిల్లా ఆదోని నియోజకవర్గానికి విచ్చేసినటువంటి మా జిల్లా అధ్యక్షులు ఎస్వి మోహన్ రెడ్డి అన్న గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా ఎమ్మెల్సీ మధుసూదన్ అన్న గారు, అదేవిధంగా మరి సాయి ప్రసాద్ రెడ్డి అన్న గారు ఆధ్వర్యంలో ఈరోజు ఈ మెడికల్ హాస్పిటల్ని, మెడికల్ కాలేజీని వీక్షించడం జరిగింది. ఇక్కడ చూసుకుంటే ఈరోజు మెడికల్ కాలేజీలు మొన్న అనంతపురం జిల్లాలో కూటమి ప్రభుత్వం సీఎం గారు మాట్లాడడం జరిగింది. ఏమని మాట్లాడారు? ఖాళీ జాగాలోన బునాదేసి వదిలేస్తే మెడికల్ కాలేజీలు కావు, మెడికల్ హాస్పిటల్స్ కావు అవి అని అన్నాడు. కానీ ఈరోజు ప్రతి ఒక్కరి చేతిలో, చిన్న పిల్లవాడి చేతిలో కూడా ఈరోజు సెల్ ఫోన్లు ఉన్నాయి, డిజిటల్ ఫోన్లు ఉన్నాయి, ప్రతి ఒక్కటి ఉన్నాయి. ప్రతి ఒక్కరికి ఏం చెప్తున్నారా ఒక రాష్ట్ర సీఎం అనేది ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. ఎందుకంటే ఈరోజు 5 మెడికల్ కాలేజీల్లోన స్టూడెంట్స్ ఉన్నారు, కాలేజీలు నడుస్తున్నాయి. అదేవిధంగా ఇప్పుడు మీరే చూస్తున్నారు అందరూ అన్ని 17 మెడికల్ కాలేజీల్లోన కొన్ని 50% అయిపోయినాయి, 70% అయిపోయినాయి. ఉండేటి కూడా చేసేకి మీకు చేత కాక పీపీపీ ద్వారా మేము ప్రైవేటీకరణ చేస్తామని అంటున్నారు. కానీ ఈరోజు ఈ హాస్పిటల్ ఎంత ముఖ్యం అనేది మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. ఈరోజు ఈ చుట్టుముట్టు తాలూకాలన్నీ సుమారు 15 తాలూకాలు, 10-15 తాలూకాలు కర్నూలుకు పోకుండా ఏ చిన్న హార్ట్ అటాక్ వచ్చినా, డెలివరీ వచ్చినా, యాక్సిడెంట్ అయినా కర్ణాటకలో ఉన్న బళ్ళారికి పోతారు అందరూ. ఈరోజు మీ సాక్షిగా నేను చెప్తున్నాను, మీరందరూ వస్తే కూడా బళ్ళారిలో ప్రతిరోజు ఎంతమంది ఆలూరు, ఆదోని, ఎమ్మిగనూరు వాళ్ళు ఎంతమంది అక్కడ అడ్మిట్ అయితే బళ్ళారి ఓపిడిలో పోయి మీరు కూడా తెలుసుకోవచ్చు. కర్ణాటకలో పోయి వైద్యాన్ని చేసుకుంటున్నారు. కానీ కర్నూలుకు పోవడానికి 100 కిలోమీటర్లు అవుతుంది ఇక్కడ నుంచి, మాకు ఆలూరు నుంచి పోవడానికి అంత కష్టం అయిపోతుంది. ఈ కాలేజీ, ఈ హాస్పిటల్ ఇక్కడ వస్తుందంటే ఎంతో మంది ప్రజలు, బీద బడుగు బలహీన ప్రజలు ఎంతో మంది ఆనందపడ్డారు. ఈరోజు ప్రతి ఒక్కరు ఈరోజు వీళ్ళు కూటమి ప్రభుత్వం చెప్తుంది ప్రైవేటీకరణ చేస్తున్నాము 17 కాలేజీలు అంటే 14 ఏండ్లు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మరి చంద్రబాబు నాయుడు గారు ఎందుకు కాలేజీ తీసుకొని రావాలనే ఆలోచన ఎందుకు కలగలేదు? స్వతంత్రం వచ్చినప్పటి నుంచి 11-12 కాలేజీలో ఉంటే మరి జగనన్న ప్రభుత్వంలో వచ్చిన గత ప్రభుత్వంలో పోయిన 2 సంవత్సరాలు కరోనాకపోతే 3 సంవత్సరాలు వచ్చేసి ఇంకా మళ్ళీ సంక్షేమ పథకాలతో పాటు ఇలాంటి వైద్య విద్య రంగాల్ని ఎంతో అభివృద్ధి చేశారు. ఈరోజు జగనన్న ఆంధ్ర రాష్ట్ర ప్రజలు బాగుండాలని, ఆంధ్ర రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ బాగుండాలని, అదేవిధంగా ఆంధ్ర రాష్ట్ర యువత పురోగతి దిశగా అడుగులు వేయాలని, ముఖ్యంగా మహిళలు ఉపాధి అవకాశాలు కలిగించాలని ఎంతో సంఘటితంగా ఐకమత్యంగా పోరాడినటువంటి వ్యక్తి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి అని ఈరోజు చెప్పవచ్చు, గర్వంగా చెప్పవచ్చు. ఈరోజు విద్యారంగంలో కానీ వైద్య రంగంలో కానీ ఒక విప్లవాన్ని సృష్టించిన వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారే అని చెప్పొచ్చు. ఈరోజు మీరు అలివిగాని హామీలతో అబద్ధాలతో మొన్న వచ్చారు, అనంతపురంలో బహిరంగ సభలో చెప్పారు, ఒక సీఎం గారు ఒక అబద్ధాన్ని పదే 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 చెప్పి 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 దాన్ని నిజాన్ని ఎలా చేయగలరు అనేది ఆయన నిరూపించారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి. ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం చేతగాని ప్రభుత్వం అని నిరూపించుకోయింది. ఎందుకంటే ఏదైనా కూడా అబద్ధాలతోనే ముందుకెళ్తున్నారు. మరి ప్రతి ఒక్కటి ఇవి ఎందుకు చేస్తున్నారంటే డైవర్షన్ చేయాలా అంటే మీరు ఇచ్చిన 144 పథకాలు ఎక్కడా అని జనం మనం ప్రశ్నించక ముందే ఒక ప్రతి నెల లడ్డంటారు, సీజర్షిప్ అంటారు, మరి ఇంకా ఏటేటు అట్లా అనుకుంటూ వచ్చి ఈ రోజేమో మళ్ళీ మెడికల్ కాలేజీల మీద పన్నారు. మీరు ఈ జనానికి ఎస్సీ ఎస్టీ మరి బీసీ మైనారిటీ బీద బడుగు జనాలకి ప్రజలకి మేలు చేయాలని ఆలోచించేది వదిలేసి డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు. ఈరోజు ప్రతి ఒక్కరూ తిరిగి చూసే విధంగా మెడికల్ కాలేజెస్ ఓపెన్ చేస్తే, ఎందుకంటే వాళ్ళు ప్రజలు పరిపాలన కోసం రాలేదు, ప్రజల్ని ఎలా డైవర్షన్ చేయాలా, ఎందుకంటే నీకు నీకు నాకు అని దండుకునే దాన్ని ఎలా ప్రజలకి తెలిసిపోతుందేమో అనే రీతిలోన ఇలా డైవర్షన్ పాలిటిక్స్ చేసి ప్రజలని మభ్య పెడుతున్నారు. ఇలాంటివి ఇవాగ ఈ పీపీపీ అని పీపీ ఊదితే ఎవరు ఈడ ఊకే ఉండేవాళ్ళు లేరు. మీరు ఊదినంత మాత్రాన పీపీపీ అని ఊదినంత మాత్రాన ఆంధ్ర రాష్ట్ర ప్రజలు గమ్మున కూర్చోరు. ఖచ్చితంగా దీని మీద పోరాటం చేస్తాం. ఖచ్చితంగా ఇది ఏదైనా కానీ ఈ ప్రైవేటీకరణ చేయడానికి వదిలే ప్రసక్తే లేదు. ఎందుకంటే ఎంతో మంది ఇప్పుడు ఇంగ్లీష్ చదవాలంటే ఇంగ్లీష్ వద్దంటారు, మరి హాస్పిటల్ కట్లిస్తా అంటే వద్దు ప్రైవేటీకరణ చేస్తామంటారు. మరి ఆర్థిక వ్యవస్థ మరి ఇవి పథకాలు ఏమో అని చెప్పేసి మేము 2000 ఇస్తాం 3000 ఇస్తాను అంటే నేను 4000 ఇస్తాను అంటారు. నేను ఒక అబ్బాయిని నీట్గా చదివించి ఆ కుటుంబానికి ప్రజెంటేషన్గా చేయాలని అనుకుంటే నేను ఎంతమంది పిల్లలు ఇస్తే అంతమందికి ఇస్తామని చెప్పారు. ఇలా అలివిగాని హామీలతో మీరంతా ప్రజల్ని డైవర్ట్ చేస్తున్నారు, అంతేగాని ప్రజా పరిపాలన ఎక్కడ కనపడడం లేదు. కాబట్టి ఈరోజు మీరు ఇక్కడ ఖచ్చితంగా ఇట్లాంటి కాలేజీలు ఇంకా 17 కాలేజీల్లోన 5 కాలేజీలు ఓపెన్ అయిన మిగతా కాలేజీలు ఖచ్చితంగా మీరు ప్రైవేటీకరణ కాకోకున్నట్ల ఖచ్చితంగా గవర్నమెంటే చేయాలని మేము మా వైఎస్ఆర్ తరఫున డిమాండ్ చేస్తున్నాము. మీరు ఖచ్చితంగా గవర్నమెంటే చేయాలని మేము ఆశిస్తున్నాము. ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలందరికీ, మా అధ్యక్షులకి, సాయి ప్రసాద్ రెడ్డి అన్న గారికి, మధుసూదన్ అన్న గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ఇక్కడ వచ్చినటువంటి కార్యకర్తలందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
మేడం, ఒక క్వశ్చన్. రిషికొండ ప్యాలెస్ నియోజకవర్గానికి వైసీపీ పార్టీ యుద్ధ ప్రాతిపదికన నిర్మించిన వైసీపీ ప్రభుత్వం ప్రజలకు ఉపయోగపడే మెడికల్ కాలేజీలను ఎందుకు పూర్తి చేయలేకపోయింది?
ఒకసారి చెప్పండి. 5 ఓపెన్ చేశారండి. చేసిండేది 3 సంవత్సరాలు. ఆయన మా జగన్మోహన్ రెడ్డి గారు కనీసం 3 సంవత్సరాలు మాత్రమే ప్రజా పరిపాలన చేశారు. 3 సంవత్సరాల్లో సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కరి కరోనాలో కూడా ఇస్తూ, అదేవిధంగా డెవలప్మెంట్ మీరే చూస్తున్నారు. ఈరోజు ఇదే ఆదోనిలో మీరే చూస్తున్నారు. దీన్ని సెకండ్ బాంబే అని అంటారు. సెకండ్ బాంబే అని అనేటప్పుడు ఈ రింగ్ రోడ్లు కావచ్చు, ఈ హాస్పిటల్ కావచ్చు, రోడ్స్ కావచ్చు, డెవలప్మెంట్స్ కావచ్చు, ప్రతి ఒక్కటి. మరి ఈరోజు చెప్తున్నారు ఋషికొండని ఆయన సొంతానికి కాదు కట్టించిండేది, గవర్నమెంట్ పరంగా. ఫస్ట్ మీరే అసెంబ్లీలో అడుగు పెట్టినప్పుడు ఏమన్నారు? ఋషికొండ జర్మనీని తలపిస్తుంది, జర్మనీని తలపిస్తుంది అంటున్నారు. మళ్ళీ మీరే పోయి పెచ్చులు ఉడికిపోతున్నాయి అంటున్నారు. మరి ఇట్లాంటివి 3 సంవత్సరాలు ఏవి కావండి. ప్రతిదానికి ఒక బడ్జెట్ అనేది ఉంటుంది, ఒక ఆర్థిక వ్యవస్థ అనేది ఉంటుంది. ఆయన చేసిన సంక్షేమ పథకాలతో పాటు దీన్ని కూడా ఈ సంవత్సరం మన ప్రజలు కూడా మళ్ళీ మాకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి వైఎస్ఆర్ పార్టీ ఇచ్చింటే కంప్లీట్గా ఈ 5 సంవత్సరాల్లో ప్రతి ఒక్కటి ప్రజలకు మంచి చేసే వ్యవస్థనే ఇచ్చేవారు.
వైసీపీ స్టాండ్ ఏంటి మేడం? మెడికల్ కాలేజ్ నిర్మాణాన్ని అడ్డుకోవడమా లేకపోతే పీపీపీని అడ్డుకోవడమా?
పీపీపీని అడ్డుకోవడం, నిర్మాణాన్ని తొందరగా కంప్లీట్ చేయాలి, పీపీపీ పరంగా వద్దు. ఎందుకంటే ఇప్పుడే ప్రజలు మీరే చూస్తున్నారు, ఒక యూరియా సంచి ఇవ్వడానికి కోసం 3 రోజులు 4 రోజులు పడిగాపులు కాస్తున్నారు. మా ప్రజలు మాది అన్నదాత సుఖీభవ అంటారు, ఎక్కడ చూసినా రైతులు ఏడుస్తున్నారు. ఈరోజు టమోటాలు కుళ్ళిపోతున్నాయి, మరి ఉల్లిగడ్డలు కుళ్ళిపోతున్నాయి, ఎరువు సంచి ఇవ్వడం లేదు, ఈరోజు పెట్టుబడి లేదు, గిట్టుబడి లేదు. మరి అకాల వర్షాలకి ప్రజలు రైతులు ఏం గతి అవుతున్నారు? అలాంటిది ఏం వాళ్ళకేం పట్టదండి, వాళ్ళకి ఏది అభయం పట్టదు. వాళ్ళది చెప్తున్నాను కదా, నీకు నీకు నాకు ఇది ఎక్కడ బయట పడిపోతుందో అని చెప్పేసి ఇలా డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు అంతే.
Thank you madam.
కేంద్ర ప్రభుత్వంలో ఎంపీలు ఉన్నారు ఎంతో మంది, మన సపోర్టింగే ఉంది, ఆంధ్ర రాష్ట్ర సపోర్టింగ్ ఎంపీలు ఉన్నారు. మరి బడ్జెట్ కేంద్ర సర్కార్ నుంచి బడ్జెట్ తీసుకొచ్చి వేయొచ్చు కదా, మరి బడ్జెట్ లేదంటున్నారు కదా, బడ్జెట్ తీసుకొచ్చి వేయచ్చు కదా అని మా డిమాండ్ చేస్తున్నాం అంతే.